Hi, hello, నమస్తే. నేను Sana. Welcome to GV News Telugu. Hero Kiran Abbavaram నటించిన కా సినిమాలో ఒక గ్రామాన్ని చూపించారు. ఆ గ్రామంలో మధ్యాహ్నం 3 గంటలకే చీకటి అలుముకుంటుంది. అలాంటి ఒక గ్రామం నిజంగా కూడా ఉంది. అది ఎక్కడో కాదు, మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో కొదురుపాక అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటంటే సూర్యోదయం కాస్త ఆలస్యంగా, సూర్యాస్తమం తొందరగా జరుగుతుంది. ఈ గ్రామం చుట్టూ 4 గుట్టలున్నాయి. ఈ 4 గుట్టలని ఇక్కడ నివసిస్తున్న ప్రజలు 4 పేర్లతో పిలుస్తారు. తూర్పున గొల్లగుట్ట, పడమరన రంగనాయకుల గుట్ట, ఉత్తరాన నంబులాద్రి స్వామి గుట్ట, దక్షిణాన పాము బండ గుట్ట. ఈ 4 గుట్టల మధ్యలో ఈ ఊరు ఉండడం వలన ఈ ఊరు ప్రకృతి అందాలు చాలా ప్రశాంతంగా కనిపిస్తాయి. స్వచ్ఛమైన గాలి, చల్లని వాతావరణం ఈ ఊరికి ఆకర్షణీయంగా మారింది. ఇక్కడికి ఎంతో మంది ప్రజలు ఈ గ్రామాన్ని చూడడానికి, ఈ అందాలని ఆహ్వానించడానికి రెగ్యులర్గా వస్తూ పోతూ ఉంటారు. ఈ ఊరిని 3 జాముల కొదురుపాక అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మనకి నార్మల్గా 4 జాములు ఉంటాయి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. కానీ ఈ ఊర్లో 3 జాములు మాత్రమే ఉంటాయి, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. అందుకనే ఈ ఊరిని 3 జాముల కొదురుపాక గ్రామం అని పిలుస్తూ ఉంటారు. నవాబుల కాలంలో పొద్దులుపాక అని పిలిచే ఈ ఊరు తర్వాత తర్వాత కొదురుపాకగా మారిపోయింది. పడమర దిక్కున ఉన్న రంగనాయకుల గుట్ట దిగువన ఒక టెంపుల్ ఉంటుంది. ఇది ఇంకా ప్రత్యేకమైంది. ఈ గుడిలో దేవుడి విగ్రహం ఉండదు. సంవత్సరంలో ఒకరోజు మాత్రమే పూజలు నిర్వహిస్తారు. దసరా పండుగ సందర్భంగా దేవులపల్లి గ్రామం నుంచి విగ్రహాన్ని తీసుకువచ్చి పూజలు నిర్వహించి ఒకరోజు తర్వాత మళ్ళీ దేవులపల్లి గ్రామానికి చేరుస్తారు. నీ పేరేంటి?
మల్లమ్మ.
మల్లమ్మ. అమ్మ, ఈ ఊర్లో 3-4 గంటల వరకే సూర్యాస్తమం అవుతుందని మాట్లాడుతున్నారు. కానీ 4:30 అవుతుంది, సూర్యాస్తమం అవ్వలేదు, ఎర్రటెండ కొడుతుంది.
5 అయితే పోతుంది, గుట్ట వెనక పడుతుంది. గుట్ట నీడ మాకు వస్తుంది, ఇండ్ల మీదకి వస్తుంది. ఆ ఇండ్ల నీడ మా ఇటు కిందికి పోతుంది,
కిందికి పోతుంది. కానీ సూర్యాస్తమం అయితే అవ్వదు, పోదు.
పోదు కాదు.
పూర్వం ఏమైనా ఇలా జరుగుతుండేనా?
ఏం లేదు, అప్పుడే మొదటి నుంచే ఉన్నది ఇది, మొదటి నుంచి ఏమో ఇక
అప్పుడు కూడా ఇట్లనే ఉండేనా? మొదటి నుంచి ఇట్లనే ఉంది. మరి ఎందుకని ఇట్లా సాయంత్రం లేని 3 జాముల కుదురుపాక అని మాట్లాడుతున్నారు?
మరి వెనకటి నుంచే ఇది ఊరే పేరే కాదు,
పేరే అది, అంతే అండి.
పేరే అది.
ఇప్పుడు సూర్యాస్తమం లాగా సూర్యోదయం కూడా ఇంతేనా? నార్మల్గా పొద్దున 6-7 గంటల లోపు వచ్చేస్తుందా?
లేదు, అంతకంతే అంతకంతే.
అంతదా?
ఈ రాజ్యం దేశం అంతకంతే, మనకంతే
అంతే. కాకపోతే అందరూ ప్రచారం చేస్తున్నారు ఇక్కడ 3 జాములు మాత్రమే ఉంటాయని.
లేదు, కాదు కాదు కాదు.
కాదంటారు. అన్న నమస్తే, మీ పేరేంటి?
నమస్కారం. శ్రీనివాస్.
శ్రీనివాస్.
ఇప్పుడు టైం చూస్తేనేమో 4:41 అవుతుంది. ఇంకోండి, టైం 4:41 అవుతుంది సాయంత్రం. సూర్యుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడు. సూర్యాస్తమం అవుతుంది 3-4 గంటలకి అని చెప్తున్నారు.
అంటే ఇటు సైడ్ కాదు, అది ఊళ్ళో.
అటు ఊళ్ళే నడువులే నడు.
ఇది ఊరు కాదా?
ఇది ఊరే కానీ సెంటర్లు ఉంటుంది అది.
ఇది ఊరు అవుతుందా?
సెంటర్లో ఇది ఊరు కొంచెం కడకున్నది కాబట్టి ఇటు సూర్యుడు కనబడతాడు,
ఇటు కడకు ఉంటుంది కానీ నడువు ఉంటుంది. ఇటు
ఓకే.
అటు కనబడది.
కనబడుతుంది కానీ అటు కనబడదు.
అందుకనే అటు 4 గంటలకెళ్ళి 3:30 4 గంటలకెళ్ళి పొద్దు పోయినట్టు కనబడుతుంది.
ఇప్పుడు మేము అటు నుంచి వచ్చాము, అక్కడ కూడా ఇదే పరిస్థితి ఉంది.
లేదా అటు ఉంటుంది నీడ,
కొంచెం ఉంటుంది.
ఓకే
నీడ ఉండి ఇళ్ళల్లా వెలుతురు ఉండదు, చీకటి
ఓకే.
చీకటి ఎక్కడ
ఉంటుంది. అట్లా
ఇప్పుడు సూర్యోదయం ఏ టైంకి అవుతుంది?
4 గంటలకే
మబ్బుల 4గిటికా?
పొద్దున్న,
పొద్దున
4 గంటలకు ఎందుకు
పొద్దున 7 గంటలకు
7 వరకు వచ్చి నార్మల్ టైమే.
నార్మల్ టైమే అంతే.
ఇప్పుడు ఊర్లో ఇది 3 జాములని ఏం లేదు, 4 జాములే ఉంది.
3 జాములే అని అంటారు కానీ 3 గంటలకు అది పొద్దు పోతుంది కాబట్టి అది చలికాలం అట్లా అవుతుంది.
చలికాలం, ఓన్లీ
ఎండాకాలం
నుంచే ఉన్నది,
చలికాలం.
వానకాలం అట్లా కాదు.
నడవంతరమే కాదు,
ఓకే ఓకే
అట్లా పొద్దు కొంచెం అప్పుడు తొందరగా పోయినట్టు అనిపించి 3 గంటలకు పొద్దు పోయినట్టు అనిపిస్తుంది
పేరే
ఓకే ఓకే.
అంతే.
ఇప్పుడు ఈ టైంలో గుళ్ళన్నీ ఓపెన్ ఉంటాయా?
3 జాములకి ఎందుకు కొడుతుంది?
పూజలు జరుగుతాయా?
ఇప్పుడు అంత పొద్దు అవుతుంది, పోతుంది, ఎందుకు ఉంటుంది?
ఉంటాయి,
5 అయితే
ఓపెన్ ఉంటాయి.
ఓపెన్ ఉంటాయి.
5:30 అయితే మాకు
ఇప్పుడు ఏమేమి గుళ్ళు ఉన్నాయి మీ ఊర్లో?
శివాలయం ఉన్నది, హనుమాన్ టెంపుల్,
శివాలయం, హనుమాన్ టెంపుల్, ఇంకా
అంతే ఇక.
ఇప్పుడు రంగనాయకుల గుట్ట దగ్గర ఉన్న ఒక టెంపుల్లో దేవుడి విగ్రహం ఉండదని వింటున్నాను. ఇందులో ఎంత నిజం ఉంది?
ఉన్నది ఇక్కడ
విగ్రహం ఉండదా?
విగ్రహం ఇక్కడ ఉండదు కానీ మాకు ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఎందుకనలా?
అది వెనకట అట్లా జరిగిందట, వేరే కాడికి పోయిండట దేవుడు అట్లా.
మేము GV News Telugu నుంచి వస్తున్నాం. మీ పేరేంటండి?
చెప్పండి. నరేష్ అండి నా పేరు.
ఇప్పుడు ఈ ఊరు గురించి బయట చాలా వార్తలు వినిపిస్తున్నాయి.
అవును.
సూర్యోదయం ఆలస్యంగా అవుతుంది, సూర్యాస్తమం తొందరగా అవుతుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమయం చూసినట్లయితేనేమో 4:45 అవుతుంది, కానీ ఇంకా సూర్యాస్తమం అయితే అవ్వలేదు.
హ్మ్.
ఎందుకని ఇలా వార్తలు ప్రచారం అవుతున్నాయి?
అయితే పూర్వము ఏమైందనంటే మాకు ఇక్కడ వెనకాల సమ్మక్క గుట్ట అని ఉంటది. అక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామి ఇది ఈ కుదురుపాక గ్రామం ఇక్కడ వెనకాలనే ఒకటి గుట్ట ఉంటది ఒకటి. రంగనాయకుల గుట్ట అని ఉంటది వెనకాలే.
ఓకే.
అది ఉండడం వల్ల మాకు 3 గంటల సమయం వరకే మాకు సూర్యాస్తమయం అవుతుంది అన్నట్టు. సో దానివల్ల ఈ కుదురుపాకకు 3 జాముల కుదురుపాక అని పేరు వచ్చింది అన్నట్టు.
అంటే నీడ పడుతుంది కానీ సూర్యాస్తమం అయితే అవ్వదంట.
ఇటు ఆ సూర్యాస్తమయం పూర్తిగా అయితే ఏం కాదు. కాకపోతే కొన్ని ఇండ్లు మాత్రం చీకటిలాగా అయిపోతాయి.
Okay okay.
వెలుతురు కొరకు బల్బులు వేసుకుంటారు. 3-4 గంటల వరకే వేసుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఇక్కడ వెనకాల రంగనాయక రాగుల గుట్ట ఒకటి, ముందు ఒకటి గొల్ల గుట్ట అని ఉంటుంది.
గుట్ట ఉంది.
ముందు సూర్యోదయాన్ని ముందు 7, 7, 8 వరకు అట్లా సూర్యోదయం అవుతుంది, లేట్గా అవుతుంది. మామూలుగా మనకు వేరే గ్రామాల కంటే ఇక్కడ లేట్గా అవుతుంది అన్నట్టు. అదొకటి. ప్లస్ అటు బ్యాక్ సైడ్, అటు సైడ్, రైట్ సైడ్ పాము గుట్ట అని ఉంటుంది.
ఓకే.
ఇట్లా మూడు గుట్టలు ఉండడం వలన మాకు ఇక్కడ మా కొదురుపాక గ్రామానికి వచ్చేసి ఈ మూడు జాముల కొదురుపాక అని వచ్చింది.
ఈ పాము బండ గుట్టకి ఏదో స్టోరీ ఉందంటారా?
అట్లా అవునవును, పాంబండ గుట్ట అని అంటే పాంబండ గుట్ట అనే దానికి వెనకట గొల్లవారు ఆ గొర్రెల కాపరి గొర్రెలు మేస్తూ ఉంటుండగా అదొక పెద్ద పాము ఉండేదంట.
ఏం స్టోరీ?
అది ఒక్కొక్కటి ఇట్లా గొర్రెలను తింటూ ఉంటా అంటే ఆయన చూసి ఎలా మాయమవుతుంది అని చెప్పి చూసేసరికి పెద్ద పాము వచ్చి తింటుందట ఒక్కొక్కదాన్ని.
గొర్రెలను.
గొర్రెలను తింటుంటే ఇంకా ఆయన దగ్గర ఉన్న గొడ్డలి ఉంటుంది కదా, గొడ్డలితోటి ఇట్లా కాట్లు పెట్టేశాడు. పెట్టేసడం వల్ల అది పాము బండలాగా అయిపోయింది. అదే పాము బండ గుట్టగా పేరుగాంచింది అన్నట్టు.
ఓకే ఓకే. ఇక్కడ నరసింహస్వామి కానీ శివాలయం కానీ అన్ని స్వయంభూ విగ్రహాలు కదా?
శివాలయం ఉంది, మా పూర్వీకుల నుంచే శివాలయం ఉంది.
ఓకే ఓకే.
ప్రతి శివరాత్రికి బాగా అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ప్లస్ అదొకటి, ఇంకోటి దాని వెనకాల హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఒక సార్ కాంట్రాక్టర్ అని ఉండేది, ఆయన కూడా టెంపుల్ కొంచెం డెవలప్మెంట్ చేశారు. ఈ శివాలయం మాత్రము చాలా వెనకటి పూర్వీకుల నుంచి ఉన్నది అన్నట్టు.
ఇప్పుడు మీకు నీళ్ళు మీ ఊరు చుట్టూ పాకే హుస్సేన్ మియా వాగు నుంచి వస్తాయా రోజు?
లేదు మేడం, మాకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తాయి.
మిషన్ భగీరథ
కాకపోతే దీనికి ఒక 1.5 కిలోమీటర్ దూరంలో మీరన్న హుసేన్ మియా వాగు కూడా ఉంది.
వాడతారా అందరూ దాన్ని?
దానికి బోర్ వాటర్ వాడుకుంటారు, పొలాలకి వాడుకుంటారు.
పొలాలకు వాడతారు.
పొలాలకి వాడుకుంటారు.
ఇప్పుడు పంటలకైతే నీళ్ళ కరువు అయితే లేదు.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఏం లేదు, బాగానే ఉంది.
ఓకే ఓకే.
దీనిపైన ఒకటి శివాలయం పక్కన చెరువు ఉంటుంది. అదొక ఇదే ఈ ఊరు, మా ఊరు చెరువు అది.
అది వేరే చెరువా? హుస్సేన్ మియా కాకుండా అదే హుస్సేన్ మియా.
హుస్సేన్ మియా వాగు అంటేనేమో అటు కొంచెం సైడ్ పక్కకు ఉంటుంది.
నమస్కారం అమ్మ, మీ పేరు?
నమస్కారం అమ్మ. సరోజన.
సరే మేము GV News Telugu నుంచి వస్తున్నాము. ఇప్పుడు యూట్యూబ్లో కానీ టీవీలలో కానీ వార్త బాగా వైరల్ అవుతుంది, సాయంత్రం లేని ఊరు మూడు జాముల కొదురుపాక ఊరు అని.
అది వెనకటి నుండే 3 జాముల కొదురుపాకని పెట్టిళ్ళు. మాకైతే 3 జాములకి ఏం కాదు, 5 అవుతుంది.
కాదండి, 5కి సూర్యాస్తమం అవుతుంది, నార్మలే కదా.
నాలుగు
ఇప్పుడు ఊర్లో సదుపాయాలు అన్ని బాగున్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
దవాఖానా, పాఠశాల అన్ని బాగానే ఉన్నాయి. అంటే ఇప్పుడు దవాఖానా కూడా ఉంది ఊరికి.
ఉన్నది ఉన్నది.
ఓకే. ఇప్పుడు వసతులకైతే ఏమి ఇబ్బంది అవ్వదు.
ఏం ఇబ్బంది అవ్వదు.
ఇప్పుడు ఏదన్నా నిత్య అవసరాలు కొనుక్కోవాలంటే పక్క ఊరికి వెళ్తారా, ఇదే ఊర్లో దొరుకుతాయని?
పెద్దపల్లి పోతాం, పెద్దపల్లి వెళ్తాం.
పెద్దపల్లి వెళ్తారు. ఓకే ఓకే. ఇప్పుడు బస్సు లేదు కాబట్టి ఇబ్బంది అవుతుంది కావచ్చు.
ఆటోలలో పోతాం.
పర్లేదు అంటారు. ఇప్పుడు ఫ్రీ బస్సే కదా, ఆటోకి ఛార్జ్ పెట్టాల్సి వస్తుంది అని అనిపిస్తుందా?
ఫ్రీ బస్సే కానీ మరి మా ఊరికి ఇంతమంది వస్తారు, ఎవరు బస్ ఎత్తలేరు కదా మరి.
ఎత్తలేరు ఎవరు, బస్సు ఎత్తలేరు మరి.
అదే అమ్మా, ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇప్పుడు అది మిస్ అవుతుంది, ఆటోకి ఛార్జ్ పెట్టి పోవాల్సి వస్తుంది అని అనిపించదా?
అనిపిస్తుంది కానీ మరి అందరు గెలుస్తారు ఎత్తామంటారు కానీ ఎత్తలేరు కదా బస్సు.
ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు వేయట్లేదా?
ఒక్కసారి వేసిర్రు కానీ ఏమో మంది అత్తలేరు ఎక్కుతలేరు, ఆటోలు బంద్ పెట్టించిండ్రు.
ఓకే ఓకే,
కొన్ని సంవత్సరం ఒక్క సంవత్సరం నడిచింది బస్సు.
ఒక సంవత్సరం. ఎప్పుడు?
ఓ 10 ఏళ్ళ కింద,
10 ఏళ్ళ కింద, తెలంగాణ రాకముందు.
తెలంగాణ రాకముందు.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఊరు విశిష్టత ఏంటి? ఇప్పుడు ఈ సాయంత్రం లేని ఊరు కాకుండా?
ఇక సాయంత్రం లేని ఏమున్నది, గిదే ఇక ఆ గుట్ట వెనకాల పొద్దు పడితే ఇటు చీకటి అవుతుంది అంతే.
అంతే.
ఏం లేదు, చీకటి ఏం కాదు కానీ మామూలుగా అంతటి ఉన్నట్టు ఉంటుంది కానీ గుట్టలు చేయబట్టి గుట్ట నీడ చుట్ల చీకటి మూడు జాముల కుదురు లేవు.
అంటే గుట్టలు కూడా అంత హైట్ ఏం అనిపించట్లేదు కదా, ఇటు ఇటు వాటిని పగలు కొడుతున్నారు ఏమన్నా?
ఏ పావుల గుట్టలు లేవు, అలాగనే ఉన్నాయి.
పూర్వం నుంచే ఇలాగే ఉన్నాయి. నమస్కారం అండి, GV News Telugu channel మాది.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
మీ పేరు?
నా పేరు కిషన్ రావు.
కిషన్ రావు. ఊరు ఎలా ఉంది?
ఏ ఊరంటే ఊరు మంచిగానే ఉన్నది మా ఊరు.
బాగుందా?
ఆ కోతులు ఎక్కువ ఉన్నాయి.
కోతులు.
అయితే దీనికి మొదలు కోతుల పాక అని ఉండే, అయితే కోతులు ఉండే, అయితే కోతులు మధ్యన పోయినాయి, కొదురుపాక అని పేరు వచ్చింది.
ఓకే.
అయితే మూడు జాముల కొదురుపాక అని ఎట్లా పేరు వచ్చిందంటే, పొద్దు అటు నుంచి వెళ్ళి పొద్దు ఎక్కినాక మాకు కనబడతాడు, ఆ గుట్ట అడ్డం ఉంటుంది.
ఓకే. అవును.
మేము మళ్ళా సాయంత్రం ఇటు 4 అయిందంటేనే మళ్ళీ గుట్ట, ఆ గుట్ట అడ్డం ఉంటుంది.
ఓకే,
మాకంతా చల్లగానే ఉంటుంది ఇక్కడ. చుట్టూ చూస్తే ఎండ ఉంటుంది, చుట్టూ చూస్తే ఎండ ఉంటుంది.
బాగుంటుంది అంటారు.
దానికి ఇక దీనికి ఉన్నాయి దేవాలయాలు కూడా 4 ఉన్నాయి.
దేవాలయాలు ఏమేమి ఉన్నాయి?
శివాలయం ఉన్నది, ఆంజనేయుని గుడి ఉంది, హనుమాన్ టెంపుల్ ఉన్నది, ఇంకొకటి అక్కడ నరసింహస్వామి ఉన్నాడు, నంబలాద్రి స్వామి.
శివాలయం, హనుమాన్ టెంపుల్, నరసింహస్వామి టెంపుల్, ఇంకొకటి
ఇటు ఈ గుట్టకు గోపాలస్వామి ఉన్నాడు, గోపాలస్వామి.
గోపాలస్వామి. ఓకే.
4 ఉన్నాయి.
పూజలు జరుగుతుంటాయి రోజు.
పూజలు జరుగుతాయి. మంచిగానే ఉంది ఊరు. మేము కూడా మంచిగానే ఉన్నాం. ఎందుకంటే మాకు ఈ గుట్టలు అంటే చాలా మంది వస్తారు.
అవునవునవును.
ఎందుకంటే అందరు కూడా తీసుకొని పోతారు, మాట్లాడుతారు. అంతా మన నెట్టుకు కూడా ఎక్కింది.
అవును.
మంచిగానే ఉన్నాం.
ఇప్పుడు అందరికీ తెలిసింది ఇది ఒక పర్యాటక ప్రాంతం లాగా.
మరి
ఆ చుట్టూ ఉన్న గ్రామ ప్రజలందరూ వచ్చి వెళ్తున్నారు. అది ఈ ప్రకృతి అందాలు చూడడానికి వస్తున్నారు, ఫోటోలు దిగడానికి వస్తున్నారు. సూర్యోదయమైనా సూర్యాస్తమయమైనా చాలా బాగుంటుందని అంటున్నారు. ఇప్పుడు అందరు వస్తున్నారు కదా, మీకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
ఏమి ఇబ్బంది లేదు.
లేదు, బాగుంది,
అంతా మేము అందరిని చూస్తాను ఈ కండ్లతోని, ఈ నయనాలతోని.
ఇంకా ఇంకా బాగుంది అంటారు.
మాకు మంచిగా అనిపిస్తుంది. కొత్త కొత్త వాళ్ళు వస్తారు,
అవునవును.
నేను 2-3 సార్లు మాట్లాడినా, మంచిగానే ఉన్నాం. అక్కడ కోనేరు ఉన్నది, అగో మీద రంగనాయకులు ఉన్నాడు.
ఓకే,
గుడి మీరు చూడకుండా వచ్చు, దాన్ని కొట్టిర్రు, దాన్ని ఫోటో తీసుకోరు అక్కడ మీద.
తీసుకుంటాం.
అయితే సంవత్సరానికి ఒకసారి అక్కడికి ఎక్కుతాము. అంటే మా ఊళ్ళో అంటే మేమంటే పెద్ద మనుషులు మేము చిన్నప్పుడు ఎక్కినాము, బాగా జాతర జరిగేది. ఇప్పుడు అందరూ పిల్లగాళ్ళందరూ ఎక్కుతూ ఉన్నారు, జెండాలు పట్టుకుంటారు, ఎక్కుతారు, దానికి సున్నాలు ఎత్తారు. తర్వాత మళ్ళా మంచిగా మొక్కి కొబ్బరికాయలు కొడతారు, దిగేస్తారు.
ఇప్పుడు ఈ ఊర్లో నీళ్ళ ప్రాబ్లం అట్లా ఏమన్నా ఉందా? నీళ్లు సరఫరా మంచిగా,
నీళ్ళ ప్రాబ్లం ఏం లేదు, మంచిగానే ఉన్నాం. నీళ్ళ ప్రాబ్లం ఏం లేదు, మాకు మంచి బావి ఉన్నది, మంచిగా ఉన్నాయి నీళ్ళు, ఏ ప్రాబ్లం లేదు,
పవర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, ఏం లేదు.
అంటే రోజులో ఇన్ని గంటలు కరెంటు పోతుంది అట్లా ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడు నిన్న మొన్నటి నుంచి వెళ్ళి ఏదో ఒక గంట తేడా అంతే, ఒక గంట తేడా, ఓ గంట.
గంట.
ఇవాళ సెకండ్ సాటర్డే గంట కూడా లేనే లేదు అనుకోర్రి, ఓ అర్ధ గంట, ముప్పావు గంట, అర్ధ గంట తేడా ఉంది.
అవును.
కరెంట్ ప్రాబ్లం కూడా ఏం లేదు.
ఇప్పుడు ఈ ఊర్లో దవాఖానా ఉందా?
ఇగో ఇక్కడ ఈ పంచాయతీ బోర్డులో అది ఉన్నది. అదే ఏదో బి ఫార్మసీ ఏదో డాక్టర్ని తీసి అందులో వేసారు, కంపౌండర్ను, ఇంత గోళీలు అవి ఇవి, బీపీ షుగరు అన్నీ టెస్ట్ చేస్తారు కదా.
ఇప్పుడు ఊర్లో ఎవరికన్నా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రాబ్లం ఏం లేదు కదా?
ఏం లేదు, పంపిర్రు నిన్న మొన్న ఎక్స్రేలకు పంపారు.
అవునా?
ఇది పెద్దపల్లి డిస్టిక్ ఎక్స్రేలో పాఠశాల ఉన్నది.
పాఠశాల ఉందా? ఏ క్లాస్ వరకు ఉంది స్కూల్?
ఇక్కడ 4వ తరగతి అనుకున్నది అంతే.
అంతేనా? ఓకే. మరి దాని తర్వాత చదువులకి మీ పిల్లలందరూ ఎటు వెళ్తారు?
మళ్ళా ఈ ఎటు నిట్టూరు, కొంతమంది పెద్దపల్లికి తోలుతా ఉన్నాం. వ్యాన్లు అవి ఇవి వస్తాయి, బస్సులు అట్లా.
నమస్కారం తాత, ఎలా ఉన్నావు?
నమస్కారం, బాగున్నాను.
బాగున్నా. మీ పేరేంటి?
నరసయ్య పుష్పవేణి.
నర్సయ్య. ఇప్పుడు ఈ చుట్టుపక్కల 4 గుట్టలు ఉన్నాయి.
నాలుగు గుట్టలు.
4 గుట్టల పేర్లు ఉన్నాయంటారు, దానికి ఒక్కొక్క దానికి స్పెషాలిటీ ఉంది అంటారు. ఆ గుట్టల గురించి చెప్తారా?
ఇక గుట్టల గురించి అంటే ఇటు రంగనాయకుల దేవుడు ఉన్నాడు ఆ గుట్ట మీద.
ఆ రంగనాయకుల గుట్ట స్పెషాలిటీ ఏంటి, విశిష్టత ఏంటి, విశిష్టత ఏంటి ఆ గుట్ట?
రంగనాయకుల గుట్ట విశిష్టత ఏంటంటే మన ఏ విశిష్టత అంటే ఇక దేవుడికి పోతారు, ఎక్కుతారు, చేస్తారు.
అంతే. ఇంకా గొల్లగుట్ట
గొల్లగుట్ట ఇటు ఉంటుంది.
గొల్లగుట్ట ఇది తూర్పు,
ఇటు పక్కన.
ఇది
తూర్పు గొల్లగుట్ట,
అంటే నేనేం అడుగుతున్నా అంటే వాటికి ఆ పేర్లు ఎందుకు పెట్టారు
మరి పేర్లు అంటే మాకు పేర్లు కానీ ఎట్లా వచ్చిందో తెలియదు.
తెలియదండి.
ఇక అప్పుడు అంటే మన పాము బండ గుట్ట అంటారు అది.
ఈ పామల్ల గుట్టకి ఏదో స్టోరీ ఉంది అన్నారు, ఏంటి అది స్టోరీ
పాంబండ గుట్ట. అయితే ఏంటంటే ఒక
దానికి ఉన్నది పాము
చెప్తారా?
విశిష్టత ఉన్నది.
పొడుగుతున్నది. అక్కడ బండ పొడుగుతా నరికినట్టుగా ఉన్నది పాము, పెద్ద పొడుగు.
ఓకే. అంటే ఎందుకు నరికారు?
ఎందుకు నరికిందంటే అప్పుడు సంపు అది అట్లా తీసారు దాన్ని అట్లా. ఇక అటు దాన్ని ఎందుకంటే మేము కూడా పడుకోసేటప్పుడు అటు చూసేటప్పుడు పొడుగుతూ ఉన్నది అది మంచిగా పాము లేదు, దాన్ని నరికినట్టుగా తునకలు చేసినట్టు ఉన్నది. దానికోసం పాము ఉండే గుట్ట పేరు.
ఓకే. ఇంకొకటి నంబులాద్రి గుట్ట.
ఇంకొకటి లంబలాద్రి గుట్ట దేవుడు, లంబలాద్రి దేవుడు ఉన్నాడు అక్కడ. తీర్థం జరుగుతుంది, సంవత్సరం పూజ అయ్యగారులు ఉన్నారు, పూజ చేస్తారు, ఎప్పటి రోజు పూజ చేస్తారు.
రోజు పూజలు చేస్తారా? ఓకే. ఈ ఊరు చుట్టూ ఒక వాగు పారుతుంది కదా, వాటర్ మంచిగా ఉన్నాయా?
బాగున్నది, వాటర్ మంచిగా ఉంది ఇప్పుడు.
వాటర్ మంచిగా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు నీళ్ళకైతే ఏమి ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు, మాకైతే ఇబ్బంది లేదు.
ఓకే, కరెంట్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
కరెంటు ఉన్నది, కరెంటు.
పోతుందా?
నమస్కారం.
పేరేమో?
సుమలత.
సుమలత. మేము GV news Telugu channel నుంచి వచ్చాము. ఊరు ఎలా ఉంది? అంటే నీళ్ళు ఇబ్బంది ఉందా? పవర్ కట్ ఏమైనా ఉందా? ఏం లేదు, ఏం లేదంటారు.
ఏం లేదు.
ఇప్పుడు సూర్యోదయం ఆలస్యంగా అవుతుంది, సూర్యాస్తమం తొందర అవుతుంది. రోజులో మనకి కొంచెం కాలమే సమయం ఉంటుంది కదా, పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతున్నారా?
చేస్తున్నాం.
చేస్తున్నారు. ఓకే. హలో, హాయ్. అయ్యయ్యో సిగ్గుపడుతున్నారు. తాత నమస్తే. వద్దా?
నమస్తే అంటానా
ఓకే ఓకే. పేరేంటా తాత?
వెంకట్రామరావు.
వెంకటరామారావు. ఎలా ఉన్నావు?
ఇక ఆరోగ్యం అంటే ఇక ఏ కాళ్ళ నొప్పులు చేసేదేముంది.
కాళ్ళ నొప్పులు ఉన్నాయి. ఊరు ఎలా ఉంది? వసతులు అన్నీ బాగున్నాయా?
ఊళ్ళో వసతులు మంచిగానే ఉన్నాయి.
బాగున్నాయి. మరి ఇప్పుడు సూర్యుడు ఆలస్యంగా వస్తాడు, తొందరగా వెళ్ళిపోతాడు, పనులన్నీ పూర్తి అవుతున్నాయి, ఎలా అనిపిస్తుంది?
పనులు పూర్తి అవుతున్నాయి. ఎవరి పని వాళ్ళు చేసుకుని చేతనైన వాళ్ళు చేసుకుంటారు, చేతకాని వాళ్ళు ఇట్లా ఏమన్నా పడితే ఆడ కూర్చోవడం. మేము
ఇప్పుడు ఇది సాయంత్రం లేని ఊరులాగా ప్రజలకి చాలా తెలిసిపోయింది. దానివల్ల చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ ఈ ఊరును చూడడానికి వస్తున్నారు. ఇలా అందరూ వచ్చి చూడడం మీకు ఎలా అనిపిస్తుంది?
మా ఊరికేంది, మా మందం మాకు మంచిగానే ఉంటుంది. మా ఊరు మాకే. ఇక వేరే టోళ్ళు తెలియని వాళ్ళు ఇది 3 జాముల కుదిరిపాక 3 గంటలకే నీడత్తది అంటారు, కానీ అట్లేం లేదు.
అవునవును. ఓకే.
అప్పుడు వెనకట పూర్తి గుట్ట దగ్గర 10-20 ఇండ్లు ఉండే చిన్నగా. అప్పుడు గింత విశాలంగా చేసుకున్నామా.
ఓకే.
అప్పుడు చిన్నగా ఉండుట్లో మనిషికి అర్ధ గుంటలనే ఇల్లు పడే ఉండి 10 మంది కానీ బతికిండ్రు అందులోనే. అప్పుడు నీడ ఉండే గుట్ట నీడ.
ఇప్పుడు చుట్టుపక్కల 4 గుట్టలు ఉన్నాయి కదా, వాటి విశిష్టత ఏంటి, పేర్లేంటి?
కానీ ఇప్పుడు గొల్ల గుట్ట అని ఒకటి అంటాం, ఇదేమో ఊర గుట్ట, అది పాంబండ గుట్ట,
ఈ పాము పండ గుట్టకి ఎందుకు అలా పేరు వచ్చింది?
దానికి ఇట్లా పాము లెక్క బండలు ఉన్నాయి లైన్ కూడా,
అందుకని ఆ పేరు పెట్టారా?
ఇట్లా కడి చేసినట్టు ఆ ముక్కలు ముక్కలు ఉన్నాయి ఉండుట్లా. అది పాము చంపిండు, గొల్లబోయుడు చంపిండు అన్నట్టుగా అదే పుకార వెనకటి నుంచి.
అంటే చంపడం అంటే ఎందుకని?
దాని ఇక ఆ రోజుల్లో ఎందుకు చంపిర్రు మనకేం ఏర్పాటు అట్లా.
ఓకే. ఇప్పుడు పాముని చంపడం వల్ల అంత పెద్ద గుట్ట అయింది అంటున్నారు కదా, అంటే అంత పెద్ద పామా లేకపోతే చిన్న పామా?
పెద్దది అవుతేనే అది ఏ కాలంలో ఏ యుగంలో అది ఇప్పటిది కాదు.
ఓకే. ఓకే.
దాని పేరు అట్లా, దాని నమూనా చూసి పాము అనే అట్లా అనుడు.
ఇప్పుడు ఇంకా ఇటు పక్కల ఏ గుట్టలు ఉన్నాయి? ఇప్పుడు పాము బండ గుట్ట అటు సైడ్ అన్నారు.
ఈడ మా పాము బండ ఇదేమో మా ఊర గుట్ట అంటారు, ఇక గిటు గొల్ల గుట్ట అని అంతే.
ఇప్పుడు పూజలు చేస్తారా? గుడి ఉందా?
గుడి ఉన్నది, శివాలయం ఉన్నది, హనుమాన్ల గుడి ఉన్నది.
ఇప్పుడు నా శివాలయం రోజు పూజలు జరుగుతాయి.
అయ్యగారు ఉంటాడు, పూజలు నడుస్తారు.
ఓకే. ఓకే.
పిల్లలు పేరంట్రా.
ఊరు ఎలా ఉంది?
ఊరు చాలా బాగుంది. మీరు కూడా శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చినందుకు I'm very happy and thanks to you.
Time ఇచ్చినందుకు మీకు కూడా thanks అండి. ఇప్పుడు సూర్యుడు లేటుగా రావటం, తొందరగా అస్తమించడం ఎలా ఉంది ఇప్పుడు ఊర్లో?
అవును అవును.
బాగుందా ఈ వ్యవస్థ?
అంటే ఇప్పుడు దీనివల్లనే కదా మీరు అంత దూరం నుంచి ఇదాకా రాగలిగింది.
అవునవునవును
మనకు స్పెషల్ ఏంటంటే దీని పేరే మూడు జాముల కుదురుపాక అంటారు.
అవును.
అంటే ఇది చాలా చాలా ప్రాచీనమైనటువంటి విలేజ్. ఇది చాలా విశిష్టత గలటువంటి విలేజ్. మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతా ఉన్నాం. అంటే ఈ గ్రామంకు ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే ఇక్కడ గొల్లగుట్ట ఈ పక్కనే ఉంటది. కొంచెం సూర్యుడు ఏదైతే ఉందో లేటుగా ఈ గ్రామంకు రావడం అదొక వింతగా అనుకుంటారు, కానీ మేమైతే విశేషంగానే అనుకుంటాం.
ఎందుకని ఇబ్బంది అనిపించదా?
ఏమి ఇబ్బంది అనిపిస్తుంది, కొంచెం లేటుగా వస్తుంది అంతే తప్ప. సరే పని చేసుకునే వాళ్ళు కొంచెం ఎర్లీగా లేచి పని చేసుకుంటారు, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు పని చేసుకొని మామూలుగా పనులకు వెళ్ళేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్పెషల్గా ఇట్లాంటి ఏదైతే ఈ మా ఊరికి ఇట్లా ఉండడం అనేది మాకు కొంచెము we are feeling very happy.
ఇప్పుడు దీన్ని పర్యాటక ప్రాంతంగా చేయాలని మీరు పోరాడుతున్నారని విన్నాను.
చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఈ పక్కనే శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం కూడా ఉంటుంది, అది కూడా చాలా ప్రాచీనమైనది, బిఫోర్ జైన్స్ that temple.
అవునవును.
దాంతోపాటు ఇక్కడ కూడా మంచి ఈ ఏదైతే రంగనాయక స్వామి గుట్ట ఉందో దాని పక్కనే శివాలయం. మళ్ళీ ఈ మధ్యనే మాకున్నటువంటి మా మిత్రులందరూ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కానీ కలిసి మళ్ళీ ఒక హనుమాన్ టెంపుల్, పక్కన ఒక చెరువు, ఒక మంచి వాతావరణం ఉన్నది. దీన్ని ఇంకా కూడా ప్రభుత్వ పరంగా హిస్టారికల్గా ఏదైతే ప్లేస్ ఉంటుందో దాన్ని డెవలప్ చేసి టూరిజం ప్లేస్గా చేస్తే ఇంకా బాగుంటుంది నా ఆలోచన.
ఇప్పుడు దీన్ని టూరిజం ప్లేస్ చేయాలని అడుగుతున్నారు కదా, మరి ఈ ఊర్లో వాటర్ ప్రాబ్లం కానీ పవర్ ప్రాబ్లం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఎస్ ఎస్, ఏం లేవండి. ఇక్కడ ఏదైతే ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాటర్ ఫెసిలిటీ సంబంధించి మంచి ఇక్కడ ఒక ఎల్లమ్మ బావి అని ఉంటే చాలా ఓల్డ్ బావి, ఈ ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకునేది గతంలో.
ఎప్పుడైతే అక్కడ ఒక మంచి బావి అవి ఇక్కడ 2 వాటర్ ట్యాంకుల ఫెసిలిటీస్ ఇచ్చినామో వాటర్ ప్రాబ్లం లేదు. ఎలక్ట్రిసిటీ కూడా కావాల్సినటువంటి ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఎక్కడ లో వోల్టేజ్ లేకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వడానికి గత ప్రభుత్వంలో ప్రయత్నం చేసినా అవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి.
ఇప్పుడు అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు, ఈ ఊరిని టూరిజం ప్లేస్ గా చేయాలని అడుగుతున్నారు.
డెఫినెట్లీ ఎస్,
ఇప్పుడు మీ ఊర్లో ఉన్న పాఠశాలలో 4th 5th class వరకే ఉంది.
అవును,
ఇప్పుడు టూరిజం ప్లేస్ గా చేయండి అని అడిగే బదులు స్కూల్ 10th వరకు ఇంటర్ వరకు అలా పెంచండి, లేదా దవాఖానా అరేంజ్ చేయండి అని అలా అడగొచ్చు కదా.
డెఫినెట్లీ. అంటే మీరు ఒకటి ఇక్కడ చిన్నగా గమనించాలి, ఇక్కడ ఊరి జనాభాను బట్టే స్కూల్ స్ట్రెంత్ ఉంటుంది.
ఇప్పుడు ఈ ఊర్లో జనాభా ఎంత ఉంటుంది?
జనాభా వచ్చేసి ఇక్కడ ఒక 1200 ఉంటుంది సుమారుగా, 1200-1300 ఉంటుంది.
1200. ఓకే
ఆ జనాభాలో ఉన్నటువంటి పర్సంటేజ్లో ఎంతమంది పిల్లలు ఉంటారో మీరు ఆలోచన చేయండి. జస్ట్ ఒక 40-50 మంది పిల్లలు వెళ్తారు. అది కూడా కిడ్స్ లెవెల్ నుంచే వస్తారు.
ఓకే.
Anganwadi school, anganwadi third, fourth, fifth, నలుగురు ఐదుగురు ఎస్ఎస్లో ఉంటే మనం క్లాసెస్ రన్ చేయలేము కదా.
అవునవును.
బట్ పక్కన నారాయణపూర్ గ్రామం ఉన్నది, ఇటు దగ్గర నిట్టూరు ఉన్నది.
ఓకే ఓకే. అవును.
ఇంకా కొంచెం ఫెసిలిటీ కావాలంటే పెద్దపల్లి ఉన్నది, జస్ట్ ఒక 7-8 కిలోమీటర్ రోడ్ ఫెసిలిటీ ఉంది. ఎవ్రీథింగ్ ట్రాన్స్పోర్ట్ సంబంధించినట్టు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ మంచి మంచి స్కూల్స్ వాళ్ళు కూడా బస్సెస్ పెడుతున్నారు, అట్లా ఆ ఫెసిలిటీ కూడా జరుగుతూ ఉంది.
ఓకే. ఇప్పుడు బస్ ఫెసిలిటీ ఉందా ఈ ఊరికి?
బస్ ఫెసిలిటీ అంటే వాస్తవంగా చెప్పాలంటే బస్ ఫెసిలిటీ కల్పిద్దామని ఆలోచన ఉండే, బట్ చాలా మంది ఆటో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో, వాళ్ళు ఉపాధి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. నిరుద్యోగులు అయితే ఉన్నారో దాదాపు కూడా 20-25 ఆటోలు ఉంటాయి. మేము బస్సు వస్తే ఎట్లా?
ఇప్పుడు బస్సు వస్తే ఎట్లా అని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకి ఉచిత బస్సు అందుబాటులో ఉంది కదా.
అవునవును అవును అవును
ఇప్పుడు ఫ్రీగా వెళ్ళే అవకాశం ఉన్నప్పుడు ఆటోకి పైసలు పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితులు వచ్చింది.
అవును,
ఇప్పుడు అలా కూడా ఆలోచించవచ్చు కదా.
డెఫినెట్లీ ఇప్పుడు కూడా ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే ఫ్రీ బస్సెస్ వచ్చిందో ఒక ట్రిప్ ఏదైతే ఉందో ఇటు కనెక్టివిటీ ఏదైతే ఇటు ముక్కుతోట నుంచి అటు నుంచి వెళ్తూ ఉన్నది. కానీ నేను కూడా ఎంపీగా ఉన్నప్పుడు ఒక ప్రపోజల్ చేసినాము, గోదావరి నుంచి ఒక బస్సు కనుక ఇట్లా నిమ్మనపల్లి, కొదురుపాక, నారాయణపూర్ అప్ టు sultanabad వరకు ఒక వేస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఉంటే మళ్ళీ కూడా ఆ వంతు ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆ సూచన చేయడానికి ప్రయత్నం చేస్తాం, అది వచ్చడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ప్రభుత్వం సహకరిస్తుందా మీ ఊరు?
ఏ ప్రభుత్వం ఉన్నా, గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు అవసరం చేస్తే మంచి చెప్తారు.
ఇప్పుడు అందుబాటులో ఉందా అని అడుగుతున్నాను. అంటే మీరు ఇది కావాలి,
ఇప్పుడు నేను
ఇప్పుడు మీ ఊరి తరపున మీరే కదా మాట్లాడతారు.
డెఫినెట్గా అంటే చాలా స్కీమ్స్ ఏదైతే ఉందో అనౌన్స్ చేసిర్రు, కానీ ఆచరణకు వచ్చేసరికి ఇబ్బంది అవుతా ఉంది. ఎందుకు ఇబ్బంది అవుతా ఉందంటే అది కూడా చెప్పాలి, వాస్తవంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకొని మనం చేయాలి.
అవును.
అది ఏం చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి అవన్నీ చేస్తే చేసినటువంటి పరిస్థితిలో ఉండదు, ఎప్పటికి కూడా సాధ్యం కాదు. అది మనం ఉన్నంతలా the best ఎంత చేయగలుగుతాం అంత చేస్తే మంచిదని ఆలోచన.
ఓకే. ఇప్పుడు ఈ ఊరు చుట్టూ 4 గుట్టలు ఉన్నాయి కదా, వాటి విశిష్టత ఏంటి?
అవును అవును. ఇప్పుడు ఏమో గొల్లగుట్ట, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు సూర్యుడు ఏదైతే ఉందో లేట్గా రావడం, ఇటు రంగనాయకుల గుట్ట ఇదైతే సూర్యాస్తమయం ముందుగా ఇట్లా అయ్యి దాని యొక్క నీడ గ్రామం మీద పడడం, అటు ఒక పాంబండ గుట్ట అని ఒక ఫిగర్ కనబడుతూ ఉంటుంది.
అవును.
ఇక్కడ ఒక చరిత్ర, ఒక పాము దాని విషయం ఒక విశిష్ట మా అయ్యగారు చెప్తారు దాని విషయం, దాని చరిత్ర ఏంది.
ఓకే.
ఈ గ్రామం ఉన్నటువంటి ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా ఉంది, అది కూడా ప్రాచీనమైన టెంపుల్. దానికి సంబంధించినట్టు ఏమన్నా ఉంటే వారు చెప్పగలుగుతారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి లోపల ఏది అవసరం ఉండదు, ప్రజలకు ఏది అవసరం ఉండదో దాన్ని ముందు తీస్తే బాగుంటుంది.
ఓకే.
ఇక నేను పెద్దగా విమర్శలు చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఇక వాళ్ళు ఏం హామీ ఇచ్చిరో ఎందుకు ఇచ్చిరో నెరవేరిస్తే సంతోషం
ఇప్పుడు ఊళ్ళో ఉన్న గుడులలో రోజు పూజలు జరుగుతాయా?
జరుగుతుంది. కానీ ఇప్పుడు అంతకుముందు
ఇప్పుడు ఏదో టెంపుల్లో దేవుడి విగ్రహం ఉండదు, ఓన్లీ సంవత్సరంలో ఒకటే రోజు మాత్రమే పూజ జరుగుతుంది అని అన్నారు, ఇది నిజమేనా?
అదొకటి ఏంటంటే, ఇంకా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఏదైతే దేవాలయం ఉందో అక్కడ నుంచి మనకి ఎవ్రీ నవరాత్రులు ఏదైతే దసరా ఉత్సవాలు ఉంటాయో అప్పుడు అక్కడ నుంచి దేవుడు ఇటు తీసుకురావడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఒక విడిదిలాగా తీసుకురావడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఇక్కడ మంచి ఊరేగింపు ఉంటుంది, దేవుడితో పాటు చాలా ఘనంగా చేస్తారు. అది చాలా రోజుల నుంచి వస్తున్నట్టు ఆచారం, దాన్ని అట్లే కంటిన్యూ చేస్తా ఉన్నాం. కేవలం ఒక దేవుని యొక్క విడిదిగా దాన్ని వాడుకుంటూ ఉంటాం అంతే.
ఓకే. ఇప్పుడు ఆ నరసింహస్వామి స్వయంభు కదా, ఇప్పుడు దాని కథ ఏమైనా ఉందా?
స్వయంభూ బిఫోర్ జైన్స్ దాని కథ అంటే ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ఆ మహర్షులు రావడం, రాంగా రాంగా అక్కడ ఒక విగ్రహం కనబడడం, దాన్ని వాళ్ళు వెలికి తీయడం, దాన్ని అట్లా కొంచెం పూజ చేయడం, తర్వాత తర్వాత కాలక్రమేణా అందరం కూడా దాని మీద పూర్తి స్థాయిలో ఫోకస్ చేసి మంచి టెంపుల్గా తీర్చిదిద్దినాం.
ఓకే.